పెళ్ళాంతో పెళ్ళి పదకొండవ భాగం. పదో భాగంలో లక్కీ కాశీ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు లక్కీని కాశీ అడుగుతాడు ఐశ్వర్యతో తన పెళ్లి గురించి. కాకపోతే తను ఐశ్వర్యతో పెళ్లి అసంభవం, కానీ ఇంకో అమ్మాయి ఉంది అని వివరాలు చెప్తుంటుంది. ఆ మాటలేవి కాశీకి వినపడవు. ఇక కంటిన్యూషన్. ఐశ్వర్యకి జిరాక్స్ కాపీ లాంటి ఇంకో అందగత్తి ఉంది. అంత కాకపోయినా బాగానే ఆస్తిపాస్తులున్న ఓ అమ్మాయి కావాలనుకుంటే నీ సొంతం అవుతుంది. నీ నిజాయితీ చూసి నిలువునా నీతో ప్రేమలో పడిపోయింది. నీ మంచితనం చూసి మనసు పారేసుకుంది అంది లక్కీ. ఆమె ఎవరిని అడగలేదు కాశీ. ఐశ్వర్యతో పెళ్లి అసంభవం అని లక్కీ చెప్పిన తర్వాత ఇంకే మాటలు అతని చెవికి ఎక్కలేదు. డీలా పడిపోయి కూర్చున్నాడు. నేను ఈ చిన్న వయసులోనే ఎంతో లోకం చూశాను కాశీ. ఈ లోకంలో ఎంతో ఐశ్వర్యం ఉంది, ఎంతో అందం ఉంది, ఎన్నెన్నో తెలివితేటలున్నాయి, బుద్ధి బలం కండబలము ఉన్నాయి. కానీ ఈ లోకంలో అతి తక్కువ క్వాంటిటీలో ఉన్నదేమిటో తెలుసా? మంచితనం. అది నీ అణువణువులో ఉంది కాశీ అంటోంది లక్కీ ఉద్వేగంగా. అనాసక్తిగా వింటున్నాడు కాశీ. అతని మనసు నిండా ఐశ్వర్య తాలూకు ఆలోచనలే. లేచి నిలబడి పమిట అంతా ఒక్కసారి తీసి మళ్ళీ సరిగా వేసుకుంటూ అంది లక్కీ. నన్ను ఇక నుంచి మేడం అని పిలవకు, లక్కీ అని పిలు, సరేనా అంది. ఆమె ఎప్పుడు వెళ్ళిపోయిందో కూడా గమనించలేదు కాశీ. తనకు పని ఉందని చెప్పి అదేం పనో చెప్పకుండా వెళ్ళిపోయిన లక్కీ డైరెక్ట్గా కాశీ దగ్గరికి వెళ్తుందని ఊహించలేదు ఐశ్వర్య. కాశీగాడి దగ్గరికి ఇది వెళ్ళడం ఏమిటి? వాళ్ళు చనివిస్తే నెత్తికెక్కే రకాలని తెలీదా? వెళ్ళిందే అనుకుందాం, తనతో చెప్పొచ్చుగా. చెబితే తను వెళ్ళొద్దంటుందని భయమా? ఎందుకో ఈ భావం అంతగా అతికినట్లుగా లేదు. లక్కీ కాశీ వెళ్ళి తోటలో కొలను ఒడ్డున జామ చెట్టు కింద కూర్చుని పళ్ళు తింటూ కబుర్లు చెప్పుకున్నారన్న సంగతి ఐశ్వర్యకి బాలు ద్వారానే తెలిసింది. మేడం గారు కనుక సినిమా తీస్తే అందులో తనకు చిన్న వేషం ఇప్పించమని అడగడానికి వచ్చాడు బాలు. బద్ధకంగా అడిగింది ఐశ్వర్య. సినిమా అంటే కోతి చేష్టలే కదా, నువ్వేం కోతి చేష్టలు చేయగలవు అని. అన్నీ చేయగలను మేడం, మిమిక్రీతో సహా అన్నాడు బాలు. లక్కీ మేడంని ఇమిటేట్ చేయగలవా అంది ఐశ్వర్య. తనకు ఇవాళ లక్కీ మీద చాలా కోపంగా ఉంది. వెంటనే నవ్వాడు బాలు. ఆ నవ్వు అచ్చం లక్కీ నవ్వినట్లే ఉంది. తర్వాత ఆ రూంలోనే నడవడం మొదలెట్టాడు. అచ్చం లక్కీ నడకే. నడుస్తూనే తన హావభావాలతో అక్కడొక అవుట్డోర్ లొకేషన్ లాంటిది సృష్టించాడు బాలు. బురద అడ్డం వస్తే జాగ్రత్తగా దాటడం, ముళ్ళు గుచ్చుకుంటే తీసుకోవడం, చెట్ల కొమ్మలు అడ్డం వస్తే తప్పుకోవడం. లక్కీ తోటలో నడుస్తున్న ఎఫెక్ట్ను అతను సునాయాసంగా క్రియేట్ చేశాడు.
తర్వాత అతని క్యారెక్టర్ మారింది. రివర్స్ డైరెక్షన్లో రావడం మొదలెట్టాడు. నడక మారింది. చూపులు మారాయి. బాలు చెప్పకుండానే ఐశ్వర్యకు తెలిసిపోయింది ఆ క్యారెక్టర్ ఎవరో. కాశీ. కాశీని ఇమిటేట్ చేస్తున్నాడు బాలు. మోనో యాక్షన్ చేస్తూనే అన్నాడు బాలు అభినయంతో. కాశీ దగ్గరికి లక్కీ వెళ్ళినట్లు అభినయించి అతనితో ఆమె తోటలో మాట్లాడిన మాటలన్నీ పొల్లు లేకుండా అదే స్వరంతో అప్పగించేశాడు బాలు. కాశీ లక్కీ కొలనుగట్టున కూర్చున్నాడు. కాశీ మాటలు, లక్కీ మాటలు. చివరగా లక్కీ చెబుతోంది, నన్ను ఇక నుంచి మేడం అని పిలవకు, లక్కీ అని పిలువు చాలు, సరేనా అని. ఐశ్వర్య తనే స్వయంగా ఆ టైంలో తోటలో ఉండి లక్కీ కాశీతో మాట్లాడిన మాటలు విని వాళ్ళ హావభావాలు గమనించినంతగా థ్రిల్ ఫీల్ అయింది. వీడు ఈ బాలు ఎక్సలెంట్ మిమిక్, తనకి మిమిక్రీ వచ్చు, అందుకని టాలెంట్ని ఇంకా తొందరగా గుర్తుపట్టేయగలదు. కానీ ఈ లక్కీ ప్రవర్తనకు అర్థం ఏమిటి? ఆమెకు పూర్తిగా అర్థం కాలేదు, కానీ ఏదో అర్థమవుతున్నట్లే ఉంది. తర్వాత శ్రీ అని పిలిస్తే తలెత్తి చూసింది ఐశ్వర్య. ఎదురుగా నిలబడి ఉంది పార్వతి, తన తల్లి. కాదు కాదు, సవతి తల్లి. శ్రీ అంది పార్వతి మళ్ళీ, ప్రపంచంలో ఉన్న ప్రేమ అభిమానం అంతా ఆ ఒక్క అక్షరంలో పలికిస్తూ, ఈ ప్రపంచంలో ఉన్న అసహనాన్ని అంతా తన గొంతులో చూపిస్తూ అంది ఐశ్వర్య. అమ్మా, నీకు చాలాసార్లు చెప్పాను అని అంటే నీ ఆఫీస్ గదిలోకి రావద్దనేనా? కానీ నువ్వు ఇంట్లోకి వచ్చి ఎన్నాళ్ళైంది శ్రీ? స్నానం భోజనం అన్నీ ఈ గదిలోనేనా? ఎప్పుడూ దేశాలు పట్టి తిరుగుతూ ఉంటావు. ఇంట్లో ఉన్నప్పుడైనా నా చేతి ముద్ద తినకపోతే ఎలా చెప్పు తల్లి అని. ఈసారి ఏం కలిపావమ్మా అంది ఐశ్వర్య అమాయకంగా, కానీ వ్యంగ్యం ధ్వనిస్తోంది గొంతులో. ఆ తల్లి హృదయం విలవిల్లాడింది. శ్రీ అంది బాధగా. ఐశ్వర్య లేచి నిటారుగా నిలబడింది. అమ్మా అంటే ఏమిటి శ్రీ అని ఆమె అంది. మన అందరి అకౌంట్లు చెక్ చేశాను ఇవాళ అంటే. అకౌంట్లా అంది పార్వతి అయోమయంగా. అవును, ఆదాయంలో ఎవరికి ఎంత షేర్ రావాలి, ఎవరు ఎంత తీసుకుంటున్నారు, ఎందుకు ఖర్చు పెడుతున్నారు అన్నీ చెక్ చేశాను అంటే ఊపిరి బిగబట్టి చూస్తోంది పార్వతి. ఈ సంభాషణ ఎక్కడికి దారి తీస్తుందో ఆమెకు అర్థం కావడం లేదు. ఐశ్వర్య మళ్ళీ అంది, అమ్మా నాకు నీ సంగతి తెలియదు కానీ నాకు మాత్రం నువ్వు నేను అన్న తేడా లేదు ఇప్పటిదాకా. మనిద్దరిది జాయింట్ అకౌంట్ లాగా ఉంచమని చెప్పాను. ఇవాళ చూస్తే శ్రీ అని ఆమె అదోలా నవ్వి అంది ఐశ్వర్య. అకౌంట్లో నుంచి ఎప్పుడూ డబ్బులు నేను తీయడమే గాని నువ్వు తీయడం కనబడ్డం లేదు అంటే నాకంటూ వేరే ఖర్చులేముంటాయి చిట్టి తల్లి అంది పార్వతి. నువ్వు జాయింట్ అకౌంట్లో నుంచి డబ్బులు తీయడం లేదంటే అర్థం లక్షలు కోట్లు తీయడం లేదని, కానీ ప్రతి నెలా క్రమం తప్పకుండా మూడు వందలు మాత్రం తీసుకుంటున్నావు, దేనికమ్మా అంటే చిన్నగా నవ్వింది పార్వతి. ఇంతకీ నీ ప్రశ్న ఏమిటి శ్రీ? నెల నెలా కేవలం మూడు వందలే ఎందుకు తీసుకుంటున్నాననా, లేకపోతే తీసుకున్న మూడు వందలకి లెక్క చెప్పమనా?
రెండూను అంది శ్రీ. చిట్టి తల్లి, ఈ రెండు ప్రశ్నలకి జవాబు అంత అవసరమా అని అందామె. కోటి రూపాయలు ఖర్చైనా పర్వాలేదు, కానీ ప్రతి పైసకి లెక్క ఉండాలమ్మా అంది. కొన్ని విషయాలు లెక్కలకు అందవు శ్రీ అంటే, అయితే ప్రతి నెలా తీసుకుంటున్న మూడు వందల రూపాయలకి లెక్క చెప్పలేవన్నమాట అని ఆమె అంది. ప్రతి మనిషి జీవితం ఒక పుస్తకం లాంటిది. మంచి మనుషుల జీవితాలు తెరిచిన పుస్తకాలలా ఉండాలి. ఎవరైనా ఏ విషయమైనా అది చదివి తెలుసుకోగలిగేటట్లు ఉండాలి. కానీ కనీసం ఒక్క పేజీ మాత్రం తక్కిన వాళ్ళకి తెలియవలసిన అవసరం లేదమ్మా. అందులోని విషయాలు లోకానికి అనవసరం అయ్యుండొచ్చు అని అందామె. పైకి చెప్పుకోలేనంత పాపాల చిట్టానా అది అని శ్రీ అంటే, మనసు కోతకి అద్దం అయి ఉండొచ్చుగా అని ఆమె అంది. నీకు మనసు కూడా ఉందా అమ్మా అంటే, అది నీ మనసుకే తెలియాలి చిట్టి తల్లి అని అందామె. నా మనసు లెక్క తప్పుతోందని చెబుతోందమ్మా అని శ్రీ అంది. ఒక్క క్షణం మౌనంగా ఉండి తర్వాత అంది పార్వతి. సరే నాన్న, ఈ నెల నుంచి మూడు వందలు తీసుకోవడం మానేస్తాలే అంది. ఇప్పటిదాకా తీసుకున్న దానికో అంది ఐశ్వర్య పంతంగా. నిట్టూర్చి అంది పార్వతి. శ్రీ, ప్రతి తల్లి, ప్రతి చెల్లి, ప్రతి భార్య చేసే సేవలకి లెక్క కట్టలేం. అయినా లెక్క కడితే నా సేవలు కనీసం నెలకి మూడు వందలు చేయకపోవు. పద్దు రాసేసుకోమని చెప్పు మీ అకౌంటెంట్కి. చాలా అమ్మా అందామె. అయితే ఇక నుంచి నీ సేవలు నాకు అక్కర్లేదమ్మా. అందుకే నేను ఇంట్లోకి రావడం లేదు. వస్తే నీకు మళ్ళీ రుణపడతానని భయం అంది ఐశ్వర్య. కొద్ది క్షణాల పాటు ఆమె మాటల అంతరార్థం అర్థం కాలేదు పార్వతికి. అర్థమైన తర్వాత ఆమె గుండె పగిలిపోయినట్లయింది. ఇంట్లోకి రాదట శ్రీ. ఇంట్లోకి వస్తే మళ్ళీ తనకు రుణపడిపోతుందేమోనని భయం. అంటే నువ్వు ఈ ఇంట్లో ఉన్నంత వరకు నేను లోపలికి రాను అని చెప్పడమేనా ఇది? నువ్వింకా ఈ ఇంట్లో ఉండక్కర్లేదు, వెళ్ళిపో అని పరోక్షంగా చెప్పడమేనా ఇది? తన పేగు తెంచుకుని పుట్టలేదు శ్రీ. కానీ పేగులతో పెనవేసుకుపోయిన బంధం ఇది. మూడు వందల రూపాయల కోసం తనను దూరం చేసుకుంటుందా శ్రీ? అది కాదు, ఇంకేదో ఉంది. ఏమిటది? అకౌంటెంట్. ఇవాళ నుంచి అమ్మ అకౌంట్ వేరే, నా అకౌంట్ వేరే, వేరే ఏర్పాటు చేసే ఏర్పాటు చేసే ఏర్పాటు చెయ్యి అంది ఐశ్వర్య. అకౌంటెంట్ చేతులు నలుపుకుంటూ నిలబడి ఉన్నాడు. తల్లి కూతుళ్ళ మధ్య ఉన్న వైరాన్ని గురించి అంతకు ముందే అతను విని ఉన్నాడు బాలు ద్వారా. కానీ ఇలాంటి సీను తాను తన కళ్ళతో చూడవలసి వస్తుందని అతని కలలో కూడా అనుకోలేదు. అరవై వేల కోట్ల రూపాయల ఆస్తి. ఆ ఆస్తి కోసం సవతి కూతురుని చంపడానికి ప్రయత్నాలు చేస్తోందని అపవాదు పడ్డ ఈ తల్లి. నెలకి మూడు వందల రూపాయలకి లెక్క తేలడం లేదని తల్లిని ఇంట్లో నుంచి గెంటేస్తున్న కూతురు. డబ్బు ఎంత పాపిష్టిది! ఏది సత్యం, ఏది అసత్యం, ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు? అంత మాట విన్న తర్వాత కూడా తను ఇంకా నిలబడే ఉందో, విరుచుకు పడిపోయిందో, అసలు బతికే ఉందో చనిపోయిందో అర్థం కావడం లేదు పార్వతికి. ఒకటి మాత్రం నిజం, చాలాసేపటిదాకా ఆమె ఊపిరి పీల్చడం కూడా మర్చిపోయింది. తర్వాత దీర్ఘంగా ఒక శ్వాస తీసుకుని అంది పార్వతి. నా చిట్టి తల్లి, నా బంగారు, నువ్వు నా ప్రాణం. చిన్నప్పటి నుంచి అన్నీ నీ ఇష్ట ప్రకారమే చేశాను.
ఇవాళ ద మాత్రం దానికి విరుద్ధంగా ఎందుకు జరగాలి? సరే, నీ ఇష్ట ప్రకారమే నేను వెళ్ళిపోతాను. కానీ ఒక్క సంగతి చెప్పు, ఎందుకు నన్ను పంపించేస్తున్నావు అని. నాకు బతకాలని ఉందమ్మా, కనీసం నీ వయసు వచ్చేదాకా అంది ఐశ్వర్య. గుండెల్లో అగ్నిపర్వతం పేలినట్లయింది పార్వతికి. దుఃఖాన్ని ఆపుకుంటూ మళ్ళీ అంది, నా బంగారు కన్నా, వెళ్ళిపోయే ముందు ఒక్క కోరిక కోరనా అంది. ప్రశ్నార్థకంగా చూసింది ఐశ్వర్య. ఒక్కసారి నిన్ను తనివితీరా కావలించుకుని నీ ఒళ్ళంతా ప్రేమగా తడమాలని ఉందిరా శ్రీ, ఒక్కసారి నా దగ్గరికి రా అని అంది. నాకు కాక్రోచులంటే అలర్జీ అని నీకు తెలియదా అమ్మా? బొద్దింక నా ఒంటిని తాకితే ప్రాణాలు పోయినట్లే అనిపిస్తుంది అంది ఐశ్వర్య. ఒక్కసారిగా కళ్ళెంబడి నీళ్లు తిరిగాయి పార్వతికి. వెళ్ళిపోయే ముందు కనీసం ఐశ్వర్యని కల్లారా చివరిసారిగా చూసుకోవడానికి వీలు లేకుండా ఈ కన్నీళ్లు. ఆరాటంగా ఐశ్వర్య వైపు చూసింది పార్వతి. నీటి పొర వల్ల మసక మసగ్గా కనబడుతోంది ఐశ్వర్య రూపం. కళ్ళు తుడుచుకుని వెనక్కి తిరిగింది పార్వతి. ఆ సీను అంత త్వరగా ముగిసిపోవడం ఇష్టం లేదు ఐశ్వర్యకి. ఆమె అమ్ముల పొదిలో అమ్మ మనసుని చీల్చేసే మాటల బాణాలు ఇంకా మిగిలి ఉన్నాయి. అమ్మా అంది చాలా అభిమానంగా. సంతోషంగా వెనక్కి తిరిగింది పార్వతి. నువ్వు తెచ్చిన పాల గ్లాస్ ఇక్కడే ఉంచావేం, తీసుకెళ్ళు అంది. హతాశురాలైపోయింది పార్వతి. చిన్నప్పుడు నీ గుండెల్లో పాలు ఉండేవమ్మా, ఇప్పుడు విషం అంది ఐశ్వర్య. సినిమా డైలాగులే అయితే ఏం, తూటాల్లా పేలి తూట్లు పడేలా చేస్తాయి చాలు. మళ్ళీ వెనక్కి తిరిగింది పార్వతి. అమ్మా అంది ఐశ్వర్య చాలా సౌమ్యంగా మళ్ళీ. కన్నీళ్లు చెంపల మీద నుంచి కారిపోతూ ఉండగా తల మాత్రం తిప్పి చూసింది పార్వతి. ఆస్తిలో ఇప్పటిదాకా నువ్వు పెద్దగా షేర్ ఎందుకు తీసుకోలేదో నాకు అర్థమైంది. నేను పోతే ఆస్తి అంతా నీకే వస్తుందిగా. ఇంట్లో నుంచి పోతున్నావని బాధపడకమ్మా. ఏనాటికైనా ఈ ఆస్తి నువ్వు అనుభవించవలసిందే. నాకంటే నువ్వే ఎక్కువ కాలం బతుకుతావు. పాపి చిరాయువు అన్నారు కదా అంది. ఆ మాట వినగానే మనసు వశం తప్పిన పార్వతి మొదలు నరికిన చెట్టులాగా విరుచుకు పడిపోయింది. ఆమె నేల మీద పడేలోగా అకౌంటెంట్ ఆమెను పట్టుకున్నాడు. ఉపవాసాలతో కృషించి పసిపాపలా ఉంది ఆమె శరీరం. చిన్నపిల్లని ఎత్తుకున్నట్లు తన చేతుల్లోకి తీసుకున్నాడు అకౌంటెంట్. ఆమెను బయట వదిలేసి తొందరగా రా, నీకు చాలా పనుంది అంది ఐశ్వర్య నిర్దాక్షిణ్యంగా. చటుక్కున అన్నాడు అకౌంటెంట్. క్షమించండమ్మా, మళ్ళీ రాలేను నేను అని. ఏం రోగం అంది. రోగం నయం కావడం వల్లనేనమ్మా. డబ్బు జబ్బు ఎంత ఘోరమైందో తెలిసింది. ఇంక నాకు సెలవు. దేవుడనేవాడు ఉంటే మీకు జన్మజన్మలకి మరపురాని విధంగా బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాను అని పార్వతిని తీసుకువెళ్ళిపోయాడు. నిశ్చేష్టురాలై నిలబడిపోయింది ఐశ్వర్య. ఆమెకి అది ఫస్ట్ షాక్. తర్వాత అలా షాక్లో ఉండిపోయిన ఐశ్వర్యకి తను తోటలోకి ఎప్పుడు వచ్చిందో, అసలు ఎందుకు వచ్చిందో కూడా తెలియదు. తను తన సవతి తల్లిని తగలేస్తే తన అకౌంటెంట్ తన మీద తిరగబడ్డం ఏమిటి? సినిమా సెంటిమెంట్లు. అసలు ఇంతకీ తను తోటలోకి ఎందుకు వచ్చింది? ఈ తోటలో ఏదో బృహన్నాటకం జరుగుతున్నట్లు తన మనసుకు తోస్తోంది. అందుకే కాళ్ళు ఇలా లాక్కొచ్చేశాయేమో. సన్నగా ఎవరిదో గొంతు వినబడుతోంది. యథాలాపంగా వింది ఐశ్వర్య. మాటలు దగ్గరవుతున్నాయి. మనుషులు కనబడ్డం లేదు కానీ వాళ్ళు కూడా క్రమంగా దగ్గరవుతున్నట్లు తెలుస్తోంది. చటుక్కున అర్థమైంది ఐశ్వర్యకి, అది బాలు గొంతు. అప్రయత్నంగానే ఓ పెద్ద చెట్టు చాటుకు తప్పుకుంది ఐశ్వర్య. బాలు గొంతు ఇప్పుడు చాలా క్లియర్గా వినిపిస్తోంది. రెండు క్షణాల తర్వాత అతను కనబడ్డం మొదలెట్టాడు కూడా. అతని నడకలో ఏదో ప్రత్యేకత ఉందని ఇదివరకే అనిపించింది తనకు. ఆ ప్రత్యేకత ఏమిటో ఇప్పుడు హఠాత్తుగా అర్థమైంది. అతను రాజ్ కపూర్ లాగా చేతులు దాదాపు కదల్చకుండా బిగబెట్టి నడుస్తాడు. అది అతని ఒరిజినల్ నడక అయ్యుండొచ్చు. సినిమా పిచ్చి కొద్దీ ఓ సినిమా హీరో నడక అలవాటు చేసుకున్నాడు అంతే. మరి క్రితం ఓసారి కనబడినప్పుడు నడక ఇంకోలా ఉందే, అది wild west hero Clint Eastwood నడక. అంటే నిజ జీవితంలో కూడా ఎప్పుడూ ఏదో ఒక పాత్రని జీవించేస్తుంటాడు బాలు. Funny fellow. Balu పక్కన కాశీ ఉన్నాడు. కాశీతో చెబుతున్నాడు బాలు, కాశీ, నువ్వు గత జన్మలో పాపం చేసి పుట్టానంటావు గాని అది శుద్ధ తప్పు బ్రదర్. గత జన్మలో నువ్వు ఆ వరుస పెట్టి దాన ధర్మాలు, హోల్ లాట్ నా పుణ్యకార్యాలు చేసి ఉండాలి. లేకపోతే కాశీ ఏమిటి, వాణ్ణి లక్కీ ప్రేమించడం ఏమిటి? ఇదేదో కాశీ మజిలీ కథలా లేదు బ్రదర్. నా పెళ్ళాం నా పెళ్ళాం అంటూ ఐశ్వర్య వెంటపడుతున్నావు. అది ఈ జన్మలో జరిగే పని కాదు. కానీ ఐశ్వర్య తర్వాత అంత ఐశ్వర్యం గల లక్కీ నీ వెంట పడుతోంది. ఇలా ఎక్కడన్నా జరుగుతుందా అనుకోకు. హాలీవుడ్ హీరోయిన్ ఎలిజబెత్ టేలర్ మొగుళ్ళని మారుస్తూ మధ్యలో ఓ తాపీ మేస్త్రిని పెళ్లి చేసుకోలేదు. లక్కీ నీతో పర్మనెంట్గా కాపురం చేస్తుందని నాకు భ్రమ ఏమీ లేదు. కానీ టెంపరీగా ఆ నవ్వుల దెయ్యానికి నువ్వు ముద్దొస్తున్నావు. ముద్దొచ్చినప్పుడే చంకెక్కమన్నారు. నువ్వు పురుషోత్తముడివని అనుకుంటోంది లక్కీ. కలిసిపోయి నాలుగు డబ్బులు వెనకేసుకో. లక్కీ లాటరీ తగిలింది నీకు, క్యాష్ చేసుకో బ్రదర్ అని అన్నాడు. కాశీ ఏం జవాబు చెప్పలేదు. కాశీ అన్నాడు బాలు గట్టిగా. ఉలిక్కిపడి ఏమిటి అన్నాడు కాశీ. నేను చెబుతుంది వింటున్నావా అసలు అని అన్నాడు బాలు. ఏం చెబుతున్నావు అన్నాడు కాశీ అయోమయంగా. అయితే ఏం వినలేదన్నమాట అని అంటే, నన్ను విసిగించకు బాలు అన్నాడు కాశీ చిరాగ్గా. బాలు గంభీరంగా అన్నాడు, భాగ్యలక్ష్మి దగ్గరవుతానంటే దౌర్భాగ్యుడు దౌడు తీశాడట. నీ సంగతి అట్లాగే ఉంది. కానీ ఓ సంగతి చెప్తాను, అది మాత్రం వినక తప్పదు నువ్వు అని అంటే, ఏమిటది అన్నాడు కాశీ అన్యమనస్కంగా. నువ్వు వెంటబడుతున్న ఐశ్వర్య ఐదారు రోజుల్లో దివాలా ఎత్తేయబోతుంది అన్నాడు బాలు డ్రమటిక్గా. ఆ మాట వినగానే సంతోషంగా బాలు వైపు చూశాడు కాశీ. నిజంగానా అని. ఆహా, అక్షరాలా నిజం. చేసిన పాపాలన్నీ ఒక్కసారిగా బద్దలవుతున్నాయి అని అన్నాడు. ఏం జరిగింది అని కాశీ అడిగితే, వివరాలు రేపటి ప్రసారంలో. మొత్తానికి ఒకటి మాత్రం ష్యూర్, ఈ అమ్మ తల్లి అమ్మా తల్లే కాస్తంత అన్నం పెట్టమ్మా అని వీధుల వెంబడి అడుక్కు తినే స్థితి వచ్చినా ఆశ్చర్యం లేదు. లేదా జైలు కూడా ఎట్లాగో ఉండనే ఉంటుంది అన్నాడు బాలు. ఏం మాట్లాడుతున్నావు బాలు అంటాడు కాశీ. ఐశ్వర్య ఇంటర్నేషనల్ లెవెల్ ఇక్కట్లలో ఇరుక్కుంది. మళ్ళీ జన్మలో తేరుకోలేనంతగా ఎదురు దెబ్బ తగులుతోంది తనకి. ఆస్తిపాస్తులన్నీ పోయి పస్తులు పడుకోవలసిన రోజు వచ్చేస్తోంది అని చెప్పాడు. మంచిదేగా అని కాశీ అంటే, ఏం మంచి అంటాడు బాలు. ఆస్తి అహంకారానికి మొదటి మెట్టు. ఆస్తి లేకపోతే ఐశ్వర్య మామూలు మనిషి అవుతుంది. మామూలు ఆడపిల్లలా ఆలోచిస్తుంది. నేను చెప్పేది అర్థం చేసుకోవచ్చు అంటాడు కాశీ. అంటే you mean ఆస్తిపాస్తులన్నీ పోయినా నీకు ఐశ్వర్య కావాలంటావా? కనీసం ఓ వెయ్యి కోట్లు మిగిల్చుకున్న లక్కీకి నీ మీద ఇష్టం కలిగితే కాదు పొమ్మంటావా అని అంటే, కట్టుబట్టలతో నిలబడినా చేతులకి మట్టి గాజులే వేసుకున్నా కూడా ఐశ్వర్య నాకు కావాలి. మెడలో పసుపు తాడు తప్ప వేరే నగలేమీ లేకపోయినా పర్వాలేదు. కానీ ఆ పసుపు తాడు మాత్రం నేను కట్టింది అయ్యుండాలి అన్నాడు కాశీ దృఢంగా. ఓసారి కాశీ మొహంలోకి చూసి తర్వాత నిదానంగా అన్నాడు బాలు. కాశీ, గత జన్మ గురించి నువ్వు చెబుతూ ఉంటే నీకు వేపకాయంత వెర్రుందనుకున్నాను. ఇప్పుడు కలిసి వస్తున్న అదృష్టాన్ని కాలదనుకుంటుంటే నీకు వేపకాయంత వెర్రి కాదు, ఏకంగా పుచ్చకాయంత పిచ్చే ఉందని తేలుతోంది. డౌట్ లేదు అన్నాడు. ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం. నేను వెళ్తాను బాలు, చెట్లకు నీళ్లు పెట్టాలి అంటూ వెళ్ళిపోయాడు కాశీ. భుజాలు ఎగరేసి కాశీ వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు బాలు. చెట్టు చాటు నుంచి బాలు వైపే చూస్తూ ఉండిపోయింది ఐశ్వర్య. ఆమెకి కోపం నవ్వు రెండూ కలిసి వస్తున్నాయి. వీడికి మంచి కల్పనా చాతుర్యం ఉంది. ఏమిటి, తను దివాలా ఎత్తి రోడ్డు మీద అడుక్కు తింటుందా? ఇంత మాట అన్నందుకు వీడి నోట్లో యాసిడ్ పొయ్యాలి. వీడు మంచి యాక్టరే కాదు, మంచి స్క్రీన్ ప్లే రైటర్, మంచి యాక్టర్ ప్లస్ మాటకారి, విలేఖరి, energetic young man, live wire, human dynamo. ఏదో స్పృశించినట్లుగా బాలును కొత్త కోణంలో నుంచి చూడడం మొదలుపెట్టింది ఐశ్వర్య. తర్వాత లక్కీ కారు దిగి చకచకా నడుస్తూ ఐశ్వర్య ఆఫీసులోకి ఎంటర్ అయింది. కానీ మామూలుగా అయితే ఆమెను చూడగానే అలర్ట్గా అయిపోయి సెల్యూట్ చేసే సెక్యూరిటీ మ్యాన్ ఇవాళ లక్కీని చూసి అలసత్వం ప్రదర్శిస్తూ చెయ్యి అడ్డం పెట్టాడు. ఎప్పుడూ నవ్వుతూ ఉండే లక్కీ మొహంలో కోపం కనబడింది. ఏమిటిది అంది లక్కీ అసహనంగా. మేడం బిజీగా ఉన్నారు అన్నాడు సెక్యూరిటీ మ్యాన్. బ్లడీ ఫూల్, నేను ఐశ్వర్య దగ్గరికి వెళ్ళడానికి అడ్డమా అంది. ఎవరు వచ్చినా లోపలికి రానివ్వద్దన్నారు, మీరు వచ్చినా కూడా అని చెప్పాడు అతను. నీకు పిచ్చి పట్టింది అని సెల్యులార్ ఫోన్ బయటకు తీసింది లక్కీ. నంబర్ డయల్ చేసింది. శ్రీ అంటే ఎవరు అందామె. నేను. లక్కీ. శ్రీ ఇదేమిటి నీ సెక్యూరిటీ వెధవా అంటుంటే, నేనే చెప్పాను ఓ పది నిమిషాలు వెయిట్ చేయి, have a hot cup of coffee అంది ఐశ్వర్య. బట్ అని చెప్తుంటే లక్కీ I'm busy అని చెప్పింది. అవమానంతో కందిపోయింది లక్కీ మొహం. సెక్యూరిటీ మ్యాన్ వైపు చూసింది. అతను రాతి మొహం పెట్టి నిలబడినా కూడా లక్కీ అనుభవిస్తున్న అవమానాన్ని అతను ఎంజాయ్ చేస్తున్నట్లే కనబడుతోంది.
ఇంకా చేసేది ఏమీ లేక వెయిటింగ్ రూమ్లో ఒక కుర్చీలో కూర్చుంది లక్కీ. ఐశ్వర్య అపాయింట్మెంట్ కోసం వచ్చిన మిగతా జనం వచ్చి కుర్చీలలో కూర్చుని ఉన్నారు. అసలు వీళ్ళకి శ్రీతో అపాయింట్మెంట్ అరేంజ్ చేసింది తనే. ఇప్పుడు మళ్ళీ తనే ఈ గుంపుతో కలిసి. పది నిమిషాలు గడిచాయి. ఇరవై నిమిషాలు, అరగంట. లక్కీ ఇంక లేచి వెళ్దామంటూ ఉండగా లోపల నుంచి కబురొచ్చింది. లోపలికి వెళ్ళింది లక్కీ. హాయ్ శ్రీ అంటే కూర్చో లక్కీ అంది ఐశ్వర్య ముభావంగా. కూర్చునేంత టైం లేదు, కొంపలు మునిగిపోతున్నాయి. నువ్వేమో నన్ను వెయిటింగ్ పెట్టి ఫోన్లో మాట్లాడి ఉండొచ్చుగా అంటే ఫోన్లో మాట్లాడే విషయం కాదు అంది లక్కీ. అనుమానంగా చూసింది ఐశ్వర్య. మరేమిటి అని అడిగింది. యూనియన్ ట్రబుల్ అంటే నిర్లక్ష్యంగా చూసింది ఐశ్వర్య. వియత్నామేనా? యూనియన్ లీడర్స్ని ఫోన్లోనే ట్యాకిల్ చేశాను. ఎవ్రీథింగ్ is normal now అంటే యూనియన్ అంటే లేబర్ యూనియన్ కాదు అంటే మరి అని ఆశ్చర్యపోయింది శ్రీ. శ్రీ, నీకు ఉన్న శత్రువుల లిస్టు రాస్తే అది టెలిఫోన్ డైరెక్టరీ అంత పెద్దది అవుతుంది. నీ ఎనిమీస్ అందరూ కలిసి ఒక యూనియన్గా ఫామ్ అయ్యారు. పోనీ సిండికేట్ అనుకో. విడివిడిగా ఉండి నిన్ను దెబ్బతీయలేమని గ్రహించి అందరూ కలిసి ఒక సిండికేట్గా ఫామ్ అయ్యారు. క్రష్ ఐశ్వర్య అనేదే వాళ్ళ సింగిల్ పాయింట్ ప్రోగ్రామ్. నిన్ను డెస్ట్రాయ్ చేయడానికి ఏ పనైనా చేయడానికి రెడీగా ఉన్నారు వాళ్ళు అని చెప్తుంది. చాలాసేపు మౌనంగా ఉండిపోయింది ఐశ్వర్య. ఆ కొద్ది నిమిషాల్లో ఆమె బ్రెయిన్ సమస్యని కొన్ని వేల కోణాలలో నుంచి ఆలోచించి చూసింది. సో అంది కూల్గా. ఆమె వైపు చిత్రంగా చూసింది లక్కీ. మొండి ధైర్యం అన్ని వేళలా ప్లస్ పాయింట్ కాదు శ్రీ. పరిస్థితి ఎంత ఎక్స్ప్లోజివ్గా అవుతుందంటే నువ్వే కాదు నిన్ను అంటిపెట్టుకుని ఉండేవాళ్ళు కూడా స్మాష్ అయిపోయే సిచ్యుయేషన్ వచ్చేసింది అని చెప్పింది. అందుకే ఇంకా నీ దోవ నువ్వు చూసుకుంటున్నావా లక్కీ? అందుకే జాగ్రత్త పడుతున్నావా అంది ఐశ్వర్య. షార్ప్గా అంది లక్కీ. జాగ్రత్త పడుతున్నాను, జాగ్రత్తలు చెబుతున్నాను కూడా అంది. కటువుగా అంది ఐశ్వర్య. ఓ బ్రహ్మాండమైన షిప్పు దీపాలతో ధగధగలాడుతూ నీటి మీద తేలుతున్న ఓ మహానగరంలా వెళ్తూ ఉంటుంది. అందులో ఎలుకలు పందికొక్కులు చేరతాయి. గ్రహచారం చాలక షిప్పు మునిగిపోవడం మొదలెట్టిందనుకో, తక్షణం ఎలుకలన్నీ ప్రాణాలు దక్కించుకోవడం కోసం షిప్పులో నుంచి దూకేస్తాయి. ఇది లోక సహజం. నన్ను విడిచిపోయే వాళ్ళలో కూడా నువ్వే మొదటి దానివన్నమాట అనంటే శ్రీ ఏమిటా మాటలు, నీకు పిచ్చి పట్టింది అంది లక్కీ కోపంగా. తెచ్చిపెట్టుకున్న శాంతంతో అంది ఐశ్వర్య. పిచ్చి పట్టింది నాకు కాదు, I'm perfectly all right. పిచ్చి పట్టింది నీకే అని తెలియడం లేదు అని అంది. నేను ఉన్న ప్రాబ్లం గురించి మాట్లాడడానికి వస్తే నువ్వు లేనివేవో ఊహించుకుని మాట్లాడతావే అంది లక్కీ. ఒక్క సంగతి చెప్పు లక్కీ అంది ఐశ్వర్య. ఏమిటి అని అడిగితే ఇప్పటిదాకా ఎంత మిగుల్చుకున్నావు అంది ఐశ్వర్య. దెబ్బతిన్నట్టుగా తలెత్తి చూసింది లక్కీ. సమాధానం చెప్పకుండా చాలాసేపు అలాగే ఐశ్వర్య వైపే చూస్తూ ఉండిపోయింది. ఐశ్వర్య ఎవరిని పడితే వాళ్ళని ఎంత మాట పడితే అంత మాట అనేయడం కొత్త కాదు. కానీ కానీ ఐశ్వర్య తనతో ఇలా మాట్లాడడం ఇదే మొదటిసారి. తర్వాత మెల్లగా అంది లక్కీ, ఇవాళ నీకు మూడ్ బాగా ఉన్నట్లు లేదు, తర్వాత మాట్లాడుకుందాం అని లేచింది. లక్కీ అలా అర్ధాంతరంగా వెళ్ళిపోవడం ఐశ్వర్యకి అంతగా రుచించలేదు. అనవలసిన మాటలు ఇంకా చాలా ఉన్నాయి. అందుకని నవ్వేసి, ఊరికే అన్నాను, టెస్టింగ్, కూర్చో అంది. కూర్చుంది లక్కీ. లక్కీ కూర్చోకముందే ఫోన్ రింగ్ అయింది. అలవాటుగా తానే కాల్ రిసీవ్ చేసుకుంది లక్కీ. తర్వాత ఐశ్వర్యతో అంది, సూపర్ హీరో లైన్లో ఉన్నాడు అంది నవ్వుతూ. సీరియస్గా ఉన్న వాతావరణాన్ని తేలిక చేయడానికి ఆమె ఆస్ ఆమెకి ఆస్కారం దొరికినట్లు అయింది. లేనని చెప్పు అంది ఐశ్వర్య. ఓసారి చిత్రంగా ఐశ్వర్య వైపు చూసి ఫోన్లో చెప్పింది Lucky. She's just in the office at the moment అని పదాలని కత్తిరించేస్తున్నట్లుగా పలుకుతూ ఫోన్ పెట్టేసి అంది Lucky. What is the game? మాట్లాడాలని మీటింగ్ అరేంజ్ చేయమని హీరోలందరికీ విడివిడిగా ఉత్తరాలు రాశావుగా అంటే, టెస్టింగ్ టెస్టింగ్, ఇతను నిర్మాతలని నాలుగేళ్లు తిప్పుకుంటాడట డేట్స్ ఇవ్వడానికి డేట్స్ ఇవ్వడానికి నా విషయంలో నాలుగు నిమిషాలన్నమాట అని అంది. ఇప్పుడేగా అతను అంటే, ఇప్పటికీ వంద సార్లు ఫోన్ చేశాడు. తక్కిన వాళ్ళు అంతే, అందరూ వాళ్ళ సెక్రటరీలతో చెప్పారు అన్ని లైన్లు ఓపెన్గా ఉంచమని. ఎప్పుడు నా దగ్గర నుంచి కాల్ వస్తుందో, ఎలా మిస్ అయిపోతామో అని భయం. మరి డిసైడ్ చేసేయచ్చు కదా అని అంటే, ఒకే గాలానికి పది చేపలు గుత్తిలాగా తగులుకున్నాయి. గాలానికి చేప తగలగానే లాగేస్తామా లక్కీ? చేప నీళ్ళలో గాలానికి తగలగానే దాన్ని నీళ్ళల్లోనే ఉంచి ప్లే చేస్తా. అది గిలగిల్లాడుతూ ఉంటే గాలం గొంతులో ఇంకా ఇంకా గుచ్చుకుపోతుంది. అది ఇంకా చచ్చే స్థితికి వచ్చాక ఒక్కసారిగా పైకి లాగేస్తాం. నేరుగా పైకే పోతాయి దాని ప్రాణాలు. చేప గాలానికి తగలగానే లాగేయకూడదు లక్కీ, ప్లే చేయాలి అంది. అన్యమనస్కంగా అంది లక్కీ. శ్రీ, ఎందుకింత శాడిజం అని. శాడిజం లేని గేము గేము ఏముందో చెప్పు, కమాన్ బి ఎ స్పోర్ట్ అంది వెగటుగా చూస్తూ అంది లక్కీ. శ్రీ, ఈ రాక్షస క్రీడల మీద అసహ్యం పుట్టుకొచ్చేస్తుంది నాకు అంది. హఠాత్తుగా ఇంత మార్పు ఎందుకు వచ్చేసింది నీలో, ఎవరి ప్రభావం అని అడిగింది. ఏదో చెప్పాలని ప్రయత్నించి తర్వాత మనసు మార్చుకుని మౌనంగా ఉండిపోయింది లక్కీ. ఓ నిమిషం తర్వాత అంది, ఇంతకీ ఫైనల్గా ఏ హీరోని సెలెక్ట్ చేస్తావు అని. నేను సినిమా తీస్తే ఈ హీరోలే కావాలా? నా ఇంటి కుక్క చాలు, దాన్నే హీరోగా చేస్తాను అంది ఐశ్వర్య ర్యాష్గా. ఒకప్పుడైతే లక్కీ కూడా ఆమెను సపోర్ట్ చేస్తూ మాట్లాడేదే, కానీ ఇవాళ అలా చేయలేకపోయింది. నా ఇంటి కుక్క ఎవరిని అడుగు అంది ఐశ్వర్య రెట్టిస్తూ. ఎవరు అని అడిగింది తను. కాశీ అందామె. కాశీ అంది లక్కీ షాక్ అయిపోతూ. అవును కాశీ అంది. కాశీ హీరోనా అని అంటే, ఏం నీకు కాడా లక్కీ? కాశీ పక్కన నువ్వే హీరోయిన్గా వేస్తే ఎలా ఉంటుంది అని అంది. శ్రీ, You are talking rubbish అంది లక్కీ. నిజ జీవితంలో నుంచి పుట్టుకొచ్చే సినిమా కథలే రక్తి కడతాయి లక్కీ. ఓ లక్కీ రిచ్ గర్ల్ ఓ ట్యాక్సీవాలా పెళ్ళాడే రాజా హిందుస్థానీ టైపు కథలు నాన్సెన్స్ అనుకునేదాన్ని. కానీ బాగా డబ్బులు మిగుల్చుకున్న అమ్మాయి ఓ తోటమాలి వెధవతో ప్రేమలో పడ్డం అనేది కూడా అసంభవం కాదని ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. అదే కథ సిల్వర్ స్క్రీన్ మీద చూపిద్దాం. In slope and glorious Technicolor. Wow అని భుజాలు ఎగరేసుకుంది ఐశ్వర్య. శ్రీ అని ఏదో అనబోయింది. Won't you leave me alone? Get lost అంది ఐశ్వర్య. లేచి దగ్గరకొచ్చి చనువుగా ఐశ్వర్య నుదుటి మీద చెయ్యి వేసి చూసింది లక్కీ. ఏమిటి అంది ఐశ్వర్య చిరాగ్గా. ఏం లేదు, నీకు జ్వరం వస్తే ఏం మాట్లాడుతున్నావో తెలియకుండా చాలా ఎక్కువ మాట్లాడేస్తావు, ఫీవర్ ఉందేమో అని చూస్తున్నాను అంది. Thanks lucky అంది Aishwarya. You are such a dear. నీలాంటి ఫ్రెండ్ ఒక్కతుంటే చాలు, వేరే శత్రువులు అక్కర్లేదు అంది. స్నేహితురాలి కోపం చూసి నవ్వింది లక్కీ. వంగి ఐశ్వర్య భుజాల మీద చేతులు వేసి, నాకు మాత్రం నీలాంటి శత్రువు ఒక్కతే చాలు, ఇంకా వేరే ఫ్రెండ్స్ ఎవరూ అక్కర్లేదు అంది. అంటూనే అభిమానం ముంచుకు వచ్చి ఐశ్వర్య చెంప మీద ముద్దు పెట్టింది. ముద్దులు నాకు పెడితే ఏం లాభం లక్కీ అంది ఐశ్వర్య లక్కీ చేతులను తన భుజం మీద నుంచి తప్పిస్తూ. రా అంది ఐశ్వర్య. వినయంగా లోపలికి వచ్చాడు నవకుమార్. రా అంది కాని కూర్చో అనలేదు కనుక తను కూర్చోవాలో నిలబడి ఉండాలో అర్థం కాలేదు అతనికి. ఊరికే నిలబడ్డం ఏమిటి? అవసరమైతే ఒంటికాల మీద నిలబడి తపస్సు కూడా చేస్తాడు తను. అవును మరి, మాటలా వంద కోట్ల రూపాయల పిక్చర్ తీస్తోంది ఐశ్వర్య. అంత భారీ బడ్జెట్ పిక్చర్ ఇంతవరకు ఇండియాలో తయారు కాలేదు. ఆ డబ్బు ఆమెకి చిల్లపెంకులు కావచ్చు, కానీ ఇక్కడ ఇండియన్స్. What news అంది ఐశ్వర్య. ఆ మాట వినగానే ప్రాణం లేచి వచ్చినట్లయింది నవకుమార్కి. శిలా విగ్రహంలా నిలబడకుండా కాస్త కదలికకి ఛాన్స్ వచ్చినందుకు సంతోషిస్తూ చటుక్కున ముందుకు వంగి తన చేతిలో ఉన్న కాగితాలు ఆమెకు అందించాడు. ఏమిటిది అంది ఐశ్వర్య ఆ కాగితాల వైపు చూడకుండానే. వన్ లైన్ ఆర్డర్ మేడం, మన సినిమాలో హీరో కాశీ అని కనిపెట్టేశా, కథ మార్చి తెచ్చా, నేను ఎప్పుడూ ఒక అడుగు ముందరే అని అన్నాడు. అంచు మీద నిలబడి ఉన్నప్పుడు అడుగు ముందుకు వేస్తే అగాధంలో పడతావు, ఈ కాగితాలు చెత్తబుట్టలో పడ్డట్లు అని ఆ పేపర్స్ని వేస్ట్ పేపర్ బాస్కెట్లో పడేసింది ఐశ్వర్య. నిర్ఘాంతపోయి నోటమాట రాకుండా నిలబడిపోయాడు నవకుమార్. నీలుక్కుపోయి నిలబడిపోయావే అన్నట్లు నువ్వు తలకిందులుగా నిలబడగలవా నవకుమార్ అంది ఐశ్వర్య. తలకిందులుగానా అన్నాడు నవకుమార్ తికమకగా. యా, గబ్బిలంలాగా రాదా, బాలు చూపిస్తాడుండు అని బాలు అని పిలిచింది గట్టిగా. సైడ్ వింగ్స్లో నుంచి రంగస్థలం మీదకి ప్రవేశించిన నటుడిలా పక్క రూంలో నుంచి వచ్చాడు బాలు. బాలు, గబ్బిలాలు ఎలా వెళ్లాడతాయో చూపించు అంది ఐశ్వర్య. గోడ కానుకుని తలక్రిందులుగా నిలబడి తక్షణం గబ్బిలాన్ని ఇమిటేట్ చేశాడు బాలు. పెంపుడు జంతువు వైపు అభిమానంగా చూస్తున్నట్లు బాలు వైపు చూసింది ఐశ్వర్య. మరి కుక్క ఎలా పరిగెడుతుంది బాలు, చూపించు, తోక బాగా ఊపాలి అంది. బాలు చెయ్యి వెనకపెట్టి తోకాడిస్తున్నట్లు తిప్పుతూ నాలుక బయటపెట్టి రొప్పుతూ రూంలో కుక్కలాగా అటు ఇటు పరిగెత్తాడు.
చూశావా నవకుమార్, మా ఇంటి కుక్కను హీరోని చేస్తున్నాను. బాలు కోసం కథ తయారు చెయ్యి. విశ్వాసం చూపించు బాలు. యజమాని కనబడితే కుక్క ఏం చేస్తుంది బాలు? విశ్వాసం చూపించు అంది ఐశ్వర్య. వెంటనే కుక్కలా నాలుగు కాళ్ళ మీద నిలబడి నాలుక బయటపెట్టి ఐశ్వర్య పాదాలు నాకడం మొదలెట్టాడు బాలు. నవ్వుకుంది ఐశ్వర్య. వంద కోట్ల రూపాయల పిక్చర్, అందులో వేషం కోసం కాళ్ళు నాకడమేమిటి? ఇంకా ఎంత హీనమైన పని చెప్పినా చేస్తారు వీళ్ళు. మనిషి ఎంతవరకు దిగజారగలడు? Testing testing testing. ఎడమ పాదానికి ఉన్న శాండిల్ని సుతారంగా తీసింది ఐశ్వర్య. కుక్క పాత్ర అమోఘంగా పోషించావు బాలు. నా సినిమాలో నువ్వే హీరో. హీరోకి సన్మానం చేయొద్దు. షాంపేన్ తాగుతావా బాలు అంటూ లేచి బార్లో నుంచి షాంపేన్ బాటిల్ తీసి ఎడంకాలి శాండల్ తాలూకు మడమలో పోసింది ఐశ్వర్య. మడమ లోపలి భాగం దొప్పలాగా ఉంది. షాంపేన్ తాగు బాలు, సెలబ్రేట్ చేసుకో అంది శాండల్ని బాలుకు అందిస్తూ. షాంపేన్ ఉన్న శాండల్ అందుకుని ఓసారి శాండల్ వైపు ఓసారి ఐశ్వర్య వైపు చూశాడు బాలు. ఇదంతా ఊపిరి బిగబట్టి చూస్తున్నాడు నవకుమార్. నిజంగానే తాగుతాడా వీడు అని బాలు నెమ్మదిగా అన్నాడు. తాగను మేడం అని. ఐశ్వర్య మొహం ఎర్రబడింది. బాలు డ్రమాటిక్గా అన్నాడు. తాగను మేడం, ఊరికే తాగితే అది షాంపేన్ అవుతుంది. నాకు సంబంధించినంత వరకు ఇది షాంపేన్ కాదు, తీర్థం. తీర్థం పుచ్చుకుంటాను మేడం, తాగను అని శాండల్ తాలూకు మడమలో ఉన్న షాంపేన్ని అరచేతిలోకి వంపుకున్నట్లు వంపుకుని తీర్థం పుచ్చుకున్నట్లు పెదమలకు తాకించుకున్నాడు. తర్వాత ఆ చేతిని తల మీద రుద్దుకున్నాడు. ఐశ్వర్య మొహం వెలిగిపోయింది. గుడ్, నాతో ఉండు బాలు, నిన్ను సూపర్ స్టార్ చేసేస్తాను అంది వరమిస్తున్న దేవతలాగా. నవకుమార్ వైపు తిరిగింది ఐశ్వర్య. బాలునే మన హీరో నవకుమార్, నువ్వు డైరెక్టర్వి. అరే ఇంకో శాండిల్ ఖాళీగానే ఉండిపోయిందే, షాంపేన్ తాగుతావా నవకుమార్ అని అడిగింది. ఓకే, పదకొండవ భాగం ఇక్కడితో ఆపేద్దాం. పన్నెండవ భాగంతో మళ్ళీ కంటిన్యూ చేద్దాం. Thank you.